హలో అండి, welcome to Vaishu The Angel. నేను మీ వైష్ణవి. ఈరోజు మేమైతే వనభోజనాలకు వచ్చామండి. RSS 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో శతాబ్ది ఉత్సవంలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశారండి. మేము వెళ్ళగానే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక పిల్లలందరూ నాట్యం చేశారు. తర్వాత స్పీచెస్ కూడా ఇచ్చారండి సంఘ పెద్దలు. తర్వాత చెట్ల కింద, పచ్చని చెట్ల కింద అరిటాకులో భోజనం అయితే చేశామండి. చాలా బాగా అనిపించింది. కుల మతాలు భేదాలు లేకుండా అన్ని కులాల వాళ్ళు పక్క పక్కనే కూర్చొని అందరం ఒకే దగ్గర కలిసి అరిటాకులో భోజనం చేశామండి. కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కులమతాల పేరు చెప్పుకుంటూ కొట్టుకు చస్తున్నారండి. ఈ ఒక్కసారి ఈ RSSలో మన పిల్లలు కానీ మనం కానీ ఈ RSS సంఘ్లో మనం పాల్గొన్నట్లయితే అక్కడ మనకి శాఖ అనేది చాలా నేర్పిస్తుందండి. క్రమశిక్షణ, ప్రవర్తన, మనం ఎలా ఉండాలి అని అన్నీ నేర్పిస్తుంది. మనమందరం హిందువులం అని చెప్పి సాటి చెప్తుందండి. కులమత భేదాలు లేకుండా అందరం ఒకే దగ్గర చక్కగా భోజనం.